మిత్రులారా, గర్భగుడిలో ఉన్న దేవుడిని గర్భంతో ఉన్న మహిళని ఒకేలా చూడాలని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. ఈ మాట ఎందుకంటున్నా అంటే మిత్రులారా, దాదాపు పది సంవత్సరాల తర్వాత ఈ శివజ్యోతి ఆ వెంకటేశ్వరుని నమ్మి తన మీద విశ్వాసం ఉంచి పది సంవత్సరాల తర్వాత మొదటిసారి గర్భవతి అయిన సంతోషంలో ఏదో అన్నదని చెప్పేసి ఆమెను ఎవరు కామెంట్ చేస్తుర్రు, ఎవరు ట్రోల్ చేస్తుర్రో సంగతి పక్కన పెట్టి వాళ్ళు ఎవరో తెలుగు ప్రజలకు తెలుసు. కాకపోతే ఒకటి చెప్పగలను మిత్రులారా, ఏ యాంకర్కైనా, ఏ హీరోకైనా, ఏ వక్తకైనా తన గొంతే బలం, తన గొంతే బలగం. కొన్నిసార్లు తన గొంతే కూడా మైనస్ అవుతుంది, సమస్య అవుతుంది. ఏ వ్యక్తి కూడా ఇతరులతోటి తిట్టించుకోవాలనుకోడు. కొన్నిసార్లు ఫన్ జనరేట్ చేయాలనే ప్రయత్నంలో కొన్నిసార్లు విమర్శలు వస్తుంటాయి. అందులో భాగంగా శివజ్యోతి కూడా ఇలా విమర్శలు ఎదుర్కొంటుంది. ఆమెను ఎవరు తిడుతున్నారు ఏం కథ నాకు తెలుసు, కానీ ఒకటి చెప్పదలుచుకున్నా, నేను ఈ అమ్మాయిని ఇంతవరకు చూడలే, మాట్లాడలే, ఎప్పుడు కలవలే. కానీ ఇన్ని రోజులు తెలుగు రెండు రాష్ట్రాలలో ఈ అమ్మాయి ఒక కుటుంబ సభ్యురాలుగా మనల్ని ఎంటర్టైన్ చేసింది, వాస్తవాలు చెప్పింది. మిత్రులారా, నిన్నగాక మొన్న పార్టీకి పనిచేసిందని ఆ పార్టీకి సంబంధించిన వ్యతిరేకులు ఇలా భయంకరమైన హిందుత్వవాదాన్ని తెచ్చి మాట్లాడుతారు. నేను ఆ విషయంలోకి పోదలుచుకోలే.